200 మంది గుడిసెలేసుకుంటే మాత్రం వాళ్ళ జోలికి మాత్రం ఒంటికాల పైన వస్తారు. మనం ఇటువంటి విధానాల పైన సమరశీల పోరాటాలకు సమాయత్తం కావాలి. ఇది వరకే చెప్పినాడు వీరశేఖర్, ఈ కాలనీ ఏర్పాటై దాదాపు 10 సంవత్సరాలు కావస్తా ఉంది. పూర్వాంధ్రలో తిరుపతి రెడ్డి కాలనీ నిర్మించి 11 సంవత్సరాలు కావస్తా ఉంది. అధికారులకు ఏమాత్రం మనసు రాదు. కానీ ఇదే భూముల్లో కబ్జాదారులకు మాత్రం కట్టబెట్టడానికి సునాయాసంగా అనుమతులు మంజూరు చేస్తారు. ఈ క్రమంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒకటే చెప్పదలుచుకుంది, రానున్న కాలంలో ఈ పాలక ప్రభుత్వాలు అవలంబించేటటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన దేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడు గూడు గుడ్డ అందుబాటులోకి రావాలి, విద్యా వైద్యం అందుబాటులోకి రావాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందుబాటులోకి రావాలి. ఆ అంశాల కోసం సమరశీల పోరాటాలు నిర్వహిస్తుంది. అట్లే ఈ రాష్ట్రంలో విభజన హామీలైనటువంటి ప్రత్యేక హోదా, వెనుకబడిన రాయలసీమ ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ, జాతీయ హోదా కలిగినటువంటి పోలవరం పూర్తి స్థాయి సామర్థ్యంతో నిర్మించే వరకు, కడపలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు అయ్యే వరకు, విద్యా వైద్య సంస్థల ఏర్పాటు వరకు, కడప జిల్లా సమగ్రాభివృద్ధికి కావలసినటువంటి నీటి పారుదల ప్రాజెక్ట్ అయినటువంటి గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, రాజోలు రిజర్వాయర్ సాధన కోసం, వాటికి అనుబంధంగా ఉన్నటువంటి పంట కాలువల నిర్మాణం కోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి పట్టణాలలో 2 సెంట్లు, గ్రామాలలో 3 సెంట్లు, గ్రామీణ వ్యవసాయ కూలీలకు 2 ఎకరాల సాగు భూమి.